Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త రెసిపీతో అయితే వచ్చేసిందండి. Godavari నాటు జల్లలు ఇగురు కర్రీతో అయితే వచ్చేసింది. దాన్ని ఎలా చేస్తాను, ఏ ఏ విధంగా చేస్తానో చూద్దాం రండి. ముందు చేపలను అయితే ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కొని ఇలా పక్కన పెట్టుకున్నానండి. అందులోని పసుపు, ఉప్పు, కారము, నూనె వేసి కలిపి పక్కన పెట్టుకుంటాను. మనం చేపల కర్రీకి రెడీ చేసుకునేటప్పటికి ఎంత పట్టి టేస్ట్గా ఉంటుందండి. మసాలా అయితే పచ్చి మసాలా తయారు చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయల్ని ముద్దలా చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి చేపల్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, చేపల కర్రీ కనుక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్దండి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలాగే మనం మసాలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా చిన్న మంట మీద పెట్టుకొని వేయించుకోవాలండి. ఇది వేగడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా వేగుతుంది. అలాగే ఈ మసాలా ముద్ద అనేది ఎంత మంచిగా వేగితే మనకి కర్రీ అన్నది అంత టేస్ట్ ఉంటుందండి. పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకుంటే, కొంత పూర్వకాలంలో పెద్దవాళ్ళు అయితే ఈ ముద్ద ఇలా చేసేసి చేపల్లో కలిపేసి అలాగా మట్టి దాకల్లో పెట్టి డైరెక్ట్గా పెట్టేసుకునేవారండి. అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుందండి. చూసారుగా ఇప్పుడు ఇది ఇలా బాగా వేగి ఆయిల్ పైకి తేలుతుంది. పచ్చిమిర్చి కూడా మనం మనకి కరివేపాకు వేసినప్పుడు వేసుకోవాలండి. నేను మర్చిపోయి లాస్ట్లో వేసుకున్నాను, మీరైతే ముందుగానే వేసుకోండి. ఇప్పుడు మనం ఈ gravy కి బాగా వేగిన తర్వాత కదా, ఇప్పుడు అందులోని పసుపు, కారం, ఉప్పు మన చేపల్లో కొంచెం వేసుకున్నాం కదండి, మళ్ళీ కొంచెం వేసుకుంటే చూసుకొని వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకున్న ఉప్పు అది ఎక్కువైపోద్ది. ముందు కొంచెం వేసాం కాబట్టి ఈ ఒకసారి ఇలా కలుపుకొని ఈ కారమై పచ్చివాసన పోయే వరకు కొంచెం అటు ఫ్రై చేసుకొని ఆయిల్లోని ఇప్పుడు కొంచెం నీళ్ళు మనకి gravy కి సరిపోయినట్టుగా వేసుకొని దీన్నంతా కలుపుకొని ఒకసారి బాగా మనకి gravy ఎలా ఉండాలో ఈ మసాలా చేపలు ఉడకడానికి సరిపోయినంత వాటర్ వేసుకొని మూత పెట్టి అప్పుడు ఈ మరుగుతున్నప్పుడు ఈ చేపలను అయితే అందులో వేసుకోవాలండి. అప్పుడు చేపల కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని gravy ఎలా వచ్చింది, చేపలు ములిగేలా కొంచెం వేసుకుంటే ఇగురు కర్రీ కాబట్టి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి. చేపలు Godavari కాబట్టి ఎక్కువసేపు కూడా మంచిగా ఉడికిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జల్లలు అనేది జల్లల్లో చాలా రకాల జల్లలు ఉన్నాయండి, మనకి చాలా మట్టుగా తెలియదు. ఇందులో చాలా రకాల జల్లలు ఉండి ముట్టి జల్లలు అంటారు, నాటు జల్లలు అంటారు, చాలా విధాలుగా ఉంటాయండి. jella jella వంజ అంటారండి. Godavari దగ్గరికి వెళ్తే జల్లలు అయితే చాలా రకాలు అయితే అక్కడ కనిపిస్తూ ఉంటాయండి. ఇలా మీడియం ఒక మంట మనకి ఎక్కువగా మరుగొచ్చిన తర్వాత మళ్ళీ మీడియం మంటలో పెట్టుకొని gravy దగ్గర అయ్యే వరకు ఉడికించుకొని మధ్యలో ఉప్పు కారం సరిపోయలేదో చూసుకొని ఇలా ఉంటప్పుడే మళ్ళీ ఒకసారి వేసుకొని అలాగే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, తినేయాలనిపించేస్తుందా? మీకు కూడా ఇలా జల్లలు దొరికినప్పుడు చేసుకోండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారుగా దగ్గర అయిపోతుంది మన కర్రీ. కొంచెం కొత్తిమీర అదన్నీ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత అయితేనండి చక్కగా మనం స్టవ్ ఆఫ్ చేసి తర్వాత చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మన జల్లల ఇగులు కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీటిని చిక్క చింతకాయ వేసి కూడా పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. చూసారుగా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే jellala curry రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. gravy ఇలా ఉంటుండగా అయితే కట్టేసుకుంటే మనం చల్లారేటప్పటికి ఇంకా చిక్కపడద్దండి. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర వేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ జల్లలు అనేది చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. అలాగే ఈ జల్లల్లో చాలా రకాలు ఉన్నాయి కూడా అని చెప్పాను కదా. మీరు కూడా ఎప్పుడైనా Godavari దగ్గరికి వెళ్తే చూడండి, తలకాయతో పాటు అలా చక్కగా కోస్తారండి వీటిని. ఇవి చక్కగా మనకి కొవ్వు పెట్టిన జల్లలండి. చాలా నేను ఆయిల్ తక్కువ వేసాను కానీ చాలా ఆయిల్లా పైకి తేలిపోయింది. వీటితో కొవ్వు జల్లలు అని కూడా అంటారు వీటిని, నాటు జల్లలు అని. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉండే చూసారు. నేను ఆ కంటెస్ట్లో కట్టేప్పుడు చల్లారేటప్పటికి gravy అనేది కొంచెం చిక్కబడింది. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని చక్కగా సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అండి టేస్ట్ సూపర్గా ఉంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends.